Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు పార్ట్ 8. ఇంత పెద్ద ప్రపంచంలో తనిప్పుడు ఏకాకి, తనకెవ్వరూ లేరు, తనకేదైనా అయితే పట్టించుకునేవారే లేరు, తన కష్టాన్ని పంచుకునేవారు కూడా ఈ ప్రపంచంలో లేరు. అలా ఆలోచిస్తూ ఏడుస్తూ అత్తమామల్ని తలుచుకుంటూ తినకుండానే పడుకుంది దర్శిని. దర్శిని రావటం చూశాడు చరణ్. వాళ్ళ మావయ్య చనిపోయారని కామిని అప్పటికే ఫోన్ చేసి చరణ్కి చెప్పింది. ఇంతకుముందే అత్తయ్య చనిపోయినప్పుడే కాస్త బాధ అనిపించింది. ఇప్పుడు మావయ్య గారు కూడా చనిపోవడంతో దర్శిని బాగా ఒంటరిదని అనుకున్నాడు చరణ్. మాట్లాడాలనుకున్నాడు దగ్గరికి వెళ్ళి, కానీ సాయంత్రం కావటంతో రూముకు వెళ్ళి మాట్లాడితే బాగుండదని ఊరుకున్నాడు. తర్వాత రోజు చరణ్కి హాస్పిటల్లో కూడా దర్శిని కనబడలేదు. జయంతిని అడిగాడు, కానీ మేడం ఇంకా రాలేదని చెప్పింది. ఏదో డౌట్ వచ్చి హాఫ్ డే లీవ్ తీసుకుని దర్శిని రూమ్కి వెళ్ళాడు. వెళ్ళేసరికి దర్శినికి విపరీతమైన జ్వరంతో మూలుగుతూ ఒంటి మీద తెలివిలేనట్టుగా పడుకుని ఉండడం చూశాడు. చరణ్ వెంటనే బయటికి వెళ్ళి ఫ్రూట్స్, బిస్కెట్స్, మెడిసిన్స్ పట్టుకుని వచ్చాడు. ఆ క్షణంలో తననెవరైనా చూస్తారేమో, ఒంటరిగా రూముకు వచ్చాను అనే ఆలోచన రాలేదు చరణ్కి. వాటన్నిటినీ ఓ పక్కగా పెట్టి వెంటనే ఒక ఇంజెక్షన్ చేశాడు. టాబ్లెట్స్ వేద్దామంటే అసలు తెలివిలోనే లేదు దర్శిని. మూలుగుతూ ఏడుస్తూ ఉంది, ఏవేవో కలవరిస్తోంది. అయ్యో అనిపించింది చరణ్కి. కామిని మాటల్ని బట్టి ఇప్పుడు దర్శిని ఒంటరిది అనిపించింది. అందుకేనేమో ఇంత బాధపడుతుంది అనుకున్నాడు. దర్శిని వాళ్ళ అత్తమ్మ చనిపోయినప్పుడు అన్న మాటలన్నీ మళ్ళీ ఒకసారి దర్శిని చూడగానే గుర్తుకొచ్చాయి. అప్పటికే చాలా బాధపడి ఉంది. మంచి స్నేహితులు ఉంటే కాస్త వరకు పర్వాలేదు, కానీ కామిని కూడా దూరంగా ఉంది. ఇప్పుడు పూర్తి ఒంటరిది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివన్నీ ఆలోచించి బాధపడి వద్దని తను చెప్తే మాత్రం వింటుందా? ఇవన్నీ ఆలోచించే హై ఫీవర్ తెచ్చుకున్నట్టుంది అని నుదుటి మీద ఐస్ బ్యాగ్ పెట్టాడు. ఆ పూటంతా దర్శిని దగ్గరే ఉండిపోయాడు చరణ్. కాసేపటికి జ్వరం తగ్గి ఒంటికి చెమట పట్టింది. కానీ ఇంకా మగతగా పడుకునే ఉంది దర్శిని. రాత్రి 7 అయింది. దర్శిని పడుకునే ఉంది. ఇంకా ఉంటే బావుండదేమో అనే ఆలోచన చరణ్కి వచ్చింది. జయంతికి కాల్ చేసి రమ్మని చెప్పాడు. జయంతి డ్యూటీ అయిపోవటంతో కామిని దర్శిని గదికి వచ్చింది. ఆ రాత్రి జయంతి దర్శినికి సాయంగా ఉండమని, తెల్లవారేసరికల్లా తను మళ్ళీ వస్తానని చెప్పి మెడిసిన్స్ వేయమని, ఏదైనా అవసరమైతే వెంటనే నాకు కాల్ చేయమని మరీ మరీ చెప్పి దర్శినిని చూస్తూనే వెళ్ళిపోయాడు చరణ్. తెల్లవారేసరికి దర్శినికి కొంచెం ఫీవర్ తగ్గి లేచి కూర్చుంది చరణ్ వచ్చేసరికి. జయంతికి డ్యూటీ ఉండడంతో మళ్ళీ సాయంత్రం వస్తానని చరణ్కి చెప్పి వెళ్ళిపోయింది. బాగా నీరసంగా మొహం అంతా పీకుపోయి ఎలాగో ఉంది దర్శిని. మనసులో చాలా బాధపడుతోందని చూస్తుంటేనే అర్థమవుతోంది. దర్శిని, మీ అంకుల్ పోయారని తెలిసింది, వెరీ సారీ, నువ్వు దాని గురించే ఆలోచిస్తూ హెల్త్ పాడు చేసుకోకు అన్నాడు తగ్గు స్వరంతో.
ఏ భావం లేనట్టు చూసింది దర్శిని. చరణ్ అర్థం చేసుకున్నట్టుగా, నీ అంత బాగా మాట్లాడటం నాకు రాదు దర్శిని, నిజంగా సారీ అని దర్శినిని కన్విన్స్ చేయలేకపోయానని అర్థమవుతున్నా మళ్ళీ చెప్పాడు. ప్లీజ్, ఇంతకంటే బాగా చెప్పడం రాదు నాకు అన్నాడు దర్శిని చేయి పట్టుకొని. 100 మాటలు చెప్పలేనిది ఒక చిన్న స్పర్శ చెప్తుంది. దర్శినికి అనుకోకుండానే చరణ్ స్పర్శ తగిలేసరికి కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. నేనిప్పుడు ఒంటరిదాన్ని చరణ్, నాకెవ్వరూ లేరు అంది మళ్ళీ ఏడుస్తూ. Please Darshi, control yourself అన్నాడు చేత్తో భుజం మీద తట్టి. కాసేపటికి తేరుకుంది దర్శిని. కంట్రోల్లోకి వచ్చినట్టుగా చేయి విడిపించుకుంది. ఆ రోజు వేసుకునే టాబ్లెట్ చూపించి రెస్ట్ తీసుకోమన్నాడు. మళ్ళీ సాయంత్రం వస్తానంటూ వెళ్ళిపోయాడు. డ్యూటీ పూర్తి చేసుకుని నైట్ ఎలా ఉందంటూ కాల్ చేశాడు. రేపు డ్యూటీకి వచ్చేస్తా చరణ్, రూమ్లో ఉంటే చాలా డల్గా బోరుగా ఉంది అంది దర్శిని. ఓకే, టేక్ కేర్, రేపు కలుద్దామైతే, good night Darshini, take care అని పెట్టేశాడు. మర్నాడు హాస్పిటల్కి వచ్చింది దర్శిని. సెల్లార్లో ఏదో ఆలోచిస్తూ నడుస్తూ వస్తోంది. ఇంతలో ఎదురుగా వేగంగా వస్తున్న వ్యక్తి కావాలనే ఢీకొట్టాడు దర్శినిని. అసలే వీక్గా ఉన్న దర్శిని ఒక్కసారిగా గిర్రును తిరిగి వెనక వస్తున్న చరణ్ మీద పడింది. వెంటనే చరణ్ గట్టిగా పట్టుకున్నాడు, లేదంటే కింద పడి దెబ్బ తగిలేదే. ఢీకొట్టిన వ్యక్తి నవ్వుతూ లక్కీ బాయ్ అంటూ చరణ్ చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు. చరణ్కైతే బాగా కోపం వచ్చింది. వెళ్ళి వాడికి నాలుగు తగిలిద్దామని అనుకున్నాడు. కానీ తనకి తగులున్నట్టుగా ఉన్న దర్శిని వైపు చూశాడు. కళ్ళు మూసుకుని ఉన్న దర్శిని చూసి కింద పడిన తన స్టెత్ తీసి నెమ్మదిగా నడిపించి తీసుకువచ్చి తన రూంలో కూర్చోబెట్టి బాయ్ చేత కాఫీ తెప్పించాడు. నెమ్మదిగా దర్శిని కళ్ళని చల్లని నీళ్లతో తుడిచాడు. కాసేపటికి తేరుకుంది దర్శిని. ఎవడు చరణ్ ఆ రాస్కెల్ అంది. లీవ్ it Darshi, ఇప్పుడు నువ్వు ఓకే కదా అన్నాడు. హా, I am okay, కాకపోతే అలా ఒక్కసారిగా గిర్రును తిరిగేసరికి కళ్ళు తిరిగినట్టుగా అనిపించి పడిపోవాల్సింది, లక్కీగా నువ్వున్నావు కాబట్టి సరిపోయింది అన్నది దర్శిని. లంచ్ తర్వాత సెమినార్ హాల్కి రమ్మని చెప్పారు డాక్టర్స్ అందరినీ. దర్శిని చరణ్ వాళ్ళ బ్యాచ్ మాత్రమే, ఇంకా కొంతమంది కొత్త వాళ్ళు కూడా వచ్చారు. సీనియర్ సర్జన్ వచ్చి కొద్ది రోజుల్లో వేరే చోట సెమినార్స్ కండక్ట్ చేస్తున్నామని, ఎవరూ లీవులు పెట్టవద్దని, ప్లేస్ ఓకే చేశాక మళ్ళా తిరిగి మీకందరికీ ఇన్ఫామ్ చేస్తామని, టీంలో ఎంతమంది ఉంటారో ఎన్ని రోజులో వాళ్లతో పాటు ఒక సీనియర్ డాక్టర్ కూడా వస్తారని, ఇదంతా మేడం వేసిన ఆర్డర్ అని చెప్పారు. ఇంతలో దర్శిని ఢీకొట్టిన వ్యక్తి లోపలికి వచ్చాడు. చరణ్ వీడేంటి లోపలికి వచ్చాడు అన్నట్టు చూస్తున్నాడు వాడి వైపు. సీనియర్ డాక్టర్ వెంటనే మీట్ మిస్టర్ భాగ్యరాజ్, కామినీ ప్లేస్లో వచ్చారు అంటూ అందరికీ పరిచయం చేస్తూ, మీ సెమినార్స్కి సీనియర్ డాక్టర్ ఈయనే, మిమ్మల్ని ఈయనే గైడ్ చేస్తారు అని అన్నాడు. అందరినీ పేరు పేరున పరిచయం చేశారు. అందరికీ హలో చెప్తూ చేయి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు భాగ్యరాజ్. చరణ్ ఓకే చేశాడు. కానీ దర్శిని దగ్గరికి వచ్చేసరికి దర్శిని చేయి ఇవ్వలేదు, నమస్కారం చేసింది.
హాయ్ పట్టాంపూచి అన్నాడు. దర్శిని విననట్టుగా ఊరుకుంది. మొదటి చూపులోనే భాగ్యరాజ్ ఎవ్వరికీ నచ్చలేదు. కానీ తప్పదు, శరవణన్ అయితే వీడు ఇంత చెత్తగాడు ఎవ్వరూ ఉండరు. అమ్మాయిల విషయంలో వీడు చాలా మెంటల్. కానీ ఒక డాక్టర్గా మాత్రం వీడి రికార్డు బెస్ట్. అందుకే వీడిని మన వాళ్ళు ఓకే చేసుండాలి అన్నాడు తన టీం వాళ్ళతో. చిరాకొచ్చింది దర్శినికి చరణ్కి కూడా, వీడిని ఎలా భరించాలా అని. జాగ్రత్త దర్శిని, వాడిది నీ పక్క రూమే అన్నాడు చరణ్. వాడేమన్నాడో విన్నావా అన్నాడు. ఆ ఎక్కడో విన్నా, ఆ మాట గుర్తుకు రావడం లేదు. ఏదో పట్టాంపూచి అని ఏదో అన్నట్టున్నాడు కదూ శరవణన్ అడిగింది. శరవణ్ ఆ మాటకు అర్థం ఏంటి అనేసని. ఎవరు ఎవరితో అన్నారు చెప్పు అన్నాడు నవ్వుతూ. Hey come on tell me please అంది. పట్టాంపూచి అంటే బటర్ఫ్లై, సీతాకోక చిలుక అన్నాడు నవ్వుతూ. దర్శిని మొహం కోపంతో ఎర్రబడింది. చిన్నగా నవ్వుకున్నాడు చరణ్. వారం రోజులు గడిచాయి. మొదటి నుంచి చరణ్కి దర్శినికి ఇద్దరికీ ఎప్పుడూ ఆపోజిట్ షిఫ్ట్లే పడతాయి. కామనీ ప్లేస్లో భాగ్యరాజ్ రావటంతో దర్శినికి భాగ్యరాజ్కి సేమ్ షిఫ్ట్లు పడుతున్నాయి. అవసరం లేకపోయినా మాట్లాడటం, కావాలని పలకరించడం పెద్ద తలనొప్పిగా ఉంది దర్శినికి భాగ్యరాజ్ వల్ల. రాజమండ్రిలో ఉన్న జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో సెమినార్స్ అని 15 డేస్ క్యాంప్ కాబట్టి రెడీగా ఉండమని, అక్కడ పరిస్థితిని బట్టి ఎక్స్టెండ్ చేయవచ్చని అందరికీ మెసేజ్ చేశారు. 2 రోజుల్లో మళ్ళీ మేడం సెమినార్ హాల్కి రమ్మంటున్నారని మళ్ళీ వార్న్ చేశారు అందరినీ. చాలా చోట్ల నుంచి మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ వచ్చి సెమినార్స్లో పాల్గొంటున్నారని, తమ కాలేజీలో బెస్ట్ అవ్వాలని అభిరామి గంటసేపు స్పీచ్ ఇచ్చింది. అయితే ఒక్కొక్కరు 2 లేదా 3 డిసీజెస్ గురించి బాగా ప్రిపేర్ కావాలి. షై ఫీల్ అవ్వకుండా అందరి ముందు మాట్లాడగలగాలి. అలాగే మీకంటే ముందు ఎవరైనా మీ టాపిక్ మాట్లాడినా పర్వాలేదు, కానీ వారికంటే ముందే మీరు అనుకున్న దాని గురించి ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఆ డిసీజ్ దేనివల్ల వస్తుంది, ఎలా తెలుస్తుంది, దానికి మెడిసిన్, ప్రికాషన్, పర్మనెంట్ క్యూర్ ఉందా లేదా, ఇలాంటి పాయింట్స్ అన్నీ కవర్ చేయాలి. మీకు రోజు ప్రజెంటేషన్ ఉండదు, డే ఆఫ్టర్ డే ఉంటుంది. మిగిలిన రోజుల్లో వేరే వాళ్ళ ప్రజెంటేషన్స్ ఉండొచ్చు. అంతా అయిపోయాక ఈ సెమినార్ మీద 2 ఫైల్స్ రెడీ చేయాలి. ఒకటి అక్కడి మెడికల్ కాలేజీలో ఇవ్వండి, రెండవది ఇక్కడ సబ్మిట్ చేయండి. మీ టీంకి మంచి పేరుంది కాబట్టి మీకు మాత్రమే ఈ ఛాన్స్ ఇవ్వడం జరిగింది చరణ్. ఫర్దర్ స్టడీస్ చేసేవారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ థింగ్, అక్కడ ఎటువంటి చెడ్డ పేరు తెచ్చే పనులు చేయవద్దు. అది మన సిఎంసికి బ్యాడ్ రికార్డ్ అవుతుంది. So take care. అందరూ జాగ్రత్తగా మీ ప్రజెంటేషన్స్తో పాటు మీ బిహేవియర్ని కూడా బెస్ట్గా ఉండేలా చూసుకోండి. ఎనీ డౌట్స్ అంది అభిరామి మేడం. అంతవరకు చక్కని వినసొంపైన ఇంగ్లీష్లో మాట్లాడింది మేడం. మేడం మాట్లాడుతుంటే చాలా హాయిగా ఉంటుంది. ఆవిడ చెప్పేది తిట్లైనా చీవాట్లైనా ఏదైనా క్లాస్ తీసుకున్నా కూడా చాలా హాయిగా ఉంటుంది. అందరూ ఒక్కసారిగా మేడం స్పెల్లో నుంచి బయటకు వచ్చి thank you madam, A doubts లేవు, ఇంకా అన్నీ క్లియర్ చేసేశారు మీరు అన్నారు. మీరు వెళుతున్నది Rajahmundry GSL medical college, day after day కదా అని మధ్యలో ఆబ్సెంట్ కావడానికి వీలు లేదు.
ఓకే, లాస్ట్ థింగ్, ఇదంతా కామినీ వాళ్ళ ఫాదర్ చేసిన ఫేవర్. సో అక్కడ మీ అకామిడేషన్ అంతా హాస్పిటల్ వాళ్ళే చూసుకుంటారు. ఓకే అందావిడ అందరినీ చూస్తూ. ఓకే మేడం, సరే మీరు 10 డేస్లో బయలుదేరాలి, ready to go, all the best guys అంటూ వెళ్ళిపోయింది అభిరామి. చరణ్కి 4 రోజులుగా ఫీవర్తో ఇబ్బంది పడుతున్నాడు. వీకెండ్లో టీం అంతా కలిశారు. కొంతమంది కొత్త వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా చేరారు టీంలో. 10 మంది వరకు ఉన్నారు టీం మెంబర్స్ అంతా కలిసి. లతా లక్ష్మణ్ ఈ మధ్య కొత్తగా వచ్చారు డాక్టర్స్గా. ఇద్దరూ తెలుగు వాళ్లే, పైగా ఇద్దరూ లవర్స్ కూడా. రీనా, నయీం, అరవింద్ కొత్తగా ఈ మధ్య జాయిన్ అయ్యారు. అబ్బాయిలైతే రాఘవణన్, శరవణన్, చరణ్, భాగ్యరాజ్ అంతా మంచివాళ్లే. ఒక్క భాగ్యరాజ్ గురించి అందరికీ చికాకుగా ఉంది. అవసరం ఉన్నా లేకపోయినా ప్రత్యేకంగా అమ్మాయిలతో విపరీతంగా రాసుకుని పూసుకుని మాట్లాడుతున్నాడు. అవసరం లేకపోయినా చేతులు పట్టుకోవడం లాంటి పనులు చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వాడు సీనియర్ డాక్టర్, పైగా తమల్ని గైడ్ చేస్తున్నాడు కాబట్టి వాణ్ణి భరించక తప్పదు అనుకున్నారు. వాడిని చూస్తూ నాకు రావాలని లేదు అంది దర్శిని. అసలు లీవులు పెట్టొద్దని అందరూ వెళ్ళాలని ఇప్పుడే చెప్పారు కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళనంటే ఎలా అన్నారంతా. వాడిని భరించడం చాలా కష్టంగా ఉంది. పైగా వాడే మనకు సీనియర్ డాక్టర్, వాడు చెప్పినట్టల్లా మనం వినాలి. భాగ్యరాజ్ గురించి అంటుందని అర్థమైంది అందరికీ. మేమంతా ఉంటాం కదా దర్శి, రాను అనకు అన్నారంతా. చరణ్కి జ్వరం ఇంకా పూర్తిగా తగ్గలేదు, ఇంటికి వెళ్ళొచ్చు కదా చరణ్ అన్నారంతా. అంత ఇబ్బందిగా ఏం లేదు, ఎక్కువైతే చూద్దాంలే అన్నాడు చరణ్. దర్శినికి జ్వరంగా ఉన్నప్పుడు ఎవరూ లేరు అంటూ బాధపడటం గుర్తొచ్చింది. ఎవరూ లేని ఒంటరిది దర్శిని, అందరూ ఉన్న ఒంటరి వాడిని నేను. అలా అనుకోగానే అమ్మ గుర్తొచ్చింది. ఇంటికి వెళ్తే తనని ఎంత బాగా చూసుకుంటుందో, కానీ ఇంటికి వెళితే ముందుగా చూడాల్సింది నాన్న మొహాన్నే. ఎందుకో వెళ్ళాలనుకున్నప్పుడల్లా వెనకడుగు వేస్తూనే ఉంటాడు చరణ్. ఆడపిల్ల కాబట్టి బయటికి చెప్పగలిగింది దర్శిని, తను బయటికి చెప్పలేకపోతున్నాడు. ఇంటికి వెళితే అమ్మ బాగా చూసుకుంటుంది, కానీ తండ్రి చేసే పనులు, అతను చూసే చూపులు ఎందుకో ఊపిరాడినట్టుగా ఉంటుంది తనకి. ఫ్రీగా ఉండలేడు అంతే. అంతా 2-3 రోజుల పాటు వాళ్ళ సెమినార్లో ప్రిపేర్ అవ్వాల్సిన సబ్జెక్టులు వెతుక్కొని రెడీ చేసుకోవడంలో బిజీ అయిపోయారు. అనుకున్నట్టుగానే 4 రోజుల తర్వాత అందరూ బయలుదేరారు రాజమండ్రికి సరదాగా. రిసీవ్ చేసుకోవటానికి కామిని వచ్చింది వుడ్బీతో కలిసి స్టేషన్కి. కామినీని చూస్తూనే తెలుస్తోంది ఎంత హ్యాపీగా ఉందో. కామిని, వుడ్బీ, కమల్ కూడా అందరితో చాలా సరదాగా ఉన్నాడు. అందరినీ పేరు పేరున పరిచయం చేసింది కమల్కి. ప్రత్యేకంగా చరణ్ని, దర్శినిని తీసుకొచ్చి ఎదురుగెదురుగా నిలబెట్టి మరీ ఏదో చెప్పినట్టుగా అనుకోకుండా పరిచయం చేస్తూనే ఉంది. మళ్ళీ కలుస్తానంటూ కామిని వాళ్ళు అందరినీ GSL hospital దగ్గర వదిలేసి కమల్, కామిని ఇద్దరు వెళ్ళిపోయారు.
అబ్బాయిలకు అమ్మాయిలకు వేరువేరు రూమ్స్ ఇచ్చారు. మర్నాటి నుంచి సెమినార్స్ హడావిడిలో ఉన్నారంతా. అందరి రివ్యూస్ వింటుంటే చాలా నేర్చుకున్నామని అనిపిస్తోంది. భాగ్యరాజ్ కూడా సిఎంసి కాలేజ్ తరపున లంగ్ క్యాన్సర్ మీద ప్రజెంటేషన్ ఇచ్చాడు. నిజానికి వాడి బిహేవియర్ బాగాలేదు కానీ వాడి స్పీచ్ మాత్రం అదుర్స్, చాలా బాగా చెప్పాడనిపించింది. అందుకేనేమో మేడం వీడిని సెలెక్ట్ చేశారని అనుకున్నారు అందరూ. సైట్ సీయింగ్ కూడా వెళ్ళలేనంత బిజీ అయిపోయారు అందరూ. జిఎస్ఎల్ హాస్పిటల్ యానివర్సరీ కావటంతో సెమినార్కి ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చారు అందరికీ. ఇద్దరు మనుషులు కలవాలన్నా రెండు మనసులు పెలవేసుకోవాలన్నా ఒక చిన్న సంఘటన చాలు కదా మరి. అలాంటి సంఘటనే ముందు ముందు జరగబోతోంది దర్శిని చరణ్ విషయంలో. అలాగే దానికి కారణం ముఖ్యంగా అందరూ చెడుగా అనుకునే భాగ్యరాజ్ కారణమవుతున్నాడు. సో నెక్స్ట్ అప్డేట్లో అసలు దర్శినికి చరణ్కి మధ్య ఏం జరుగుతుందో, దానికి భాగ్యరాజ్ ఎలా కారణమవుతాడో తప్పకుండా తెలుసుకోవాలంటే శ్రావణ మేఘాలు అప్డేట్ 9 వినండి. ఇంతకీ నా అప్డేట్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అప్డేట్స్ చదివేసి వెళ్ళిపోవద్దు ప్లీజ్. మీరు అంత డల్గా ఉన్నారు కాబట్టే నేను టెక్స్ట్ ఇవ్వడం లేదండి. మీరు కనుక నాకు సపోర్ట్ చేసినట్టయితే తప్పకుండా టెక్స్ట్ ఇస్తాను. ఇంకా మంచి మంచి అప్డేట్స్ ఉంటాయి ముందు ముందు. ఇప్పుడే లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది కాబట్టి అందరూ కూడా ఫుల్ ఫామ్లోకి వచ్చేయండి మరి. Okay, bye. Waiting for next update.